బోల్ जय విశాలు భగవానికి జై జై శ్రీమన్నారాయణ భగవద్ బంధువులారా మనం బద్రీకాశ్రమంలో మన సత్సంగ సజనంలో మనం ఉన్నాం చల్లగా ఉండేటువంటి ప్రాంతం అందరికీ శరీరంలో వణుకుని పుట్టిస్తాం అలాంటి ప్రాంతంలో వాతావరణం అనుకూలిస్తే ఈ చల్లది ప్రాంతంలో ఎండలో పుచ్చుంటే అదొక ఆనందం ఇలాంటి ఈ క్షేత్రం ఎక్కడా మనకి దొరకదు నారాయణుడు ఇక్కడ రూపంలో ఉండి తపస్సుస్తున్నాడు ఇక్కడ వీచే ప్రతి వాయువు కదిలే నది యొక్క ప్రతి అణువు స్పరిశ ఆ శబ్దం అన్నీ నారాయణ మంత్రస్మరణలే అలాంటి పరమ పవిత్రమైన ఈ క్షేత్రంలో కాసేపు ఇప్పుడే అన్నదానాలు అన్నీ పూర్తయినాయి అలా సంచరిస్తూ ఇలా వచ్చి ఎండలో పుచ్చున్నా చల్లదనం బాగా ఉన్నప్పటికీ కూడా వాతావరణం అనుకూలంగా ఉంది సాయంత్రానికి మన ఆచార్యులు చిరంజీవి స్వామి వారు ఇక్కడికి చేస్తున్నారు రేపు అందరం కలిసి స్వామి దర్శనానికి వెళ్తాం చాలామంది మన భక్తులందరూ కూడా మానా దర్శనానికి వెళ్ళారు అలాగే కొంతమంది చరణపాతుకులకు వెళ్ళారు ఇక్కడున్న మేము అందరినీ సాగనంపి మీతో మాట్లాడాలని టీగా కూర్చున్నాం చాలా అద్భుతమైన క్షేత్రం ఒక్కసారైనా జన్మలో రావాలి ఈ క్షేత్రం చూడాలి మన సత్సంగ సదనంలో శ్రీనివాసుని ప్రసాదం తినాలి అలాంటి గొప్ప కార్యక్రమం మన పెద్ద స్వామి స్వామివారు మన ఆచార్యులు అపర రామానుజులు శ్రీ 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 స్వామి వారు నిరాటంకంగా వచ్చిన భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా భోజన సదుపాయాలు చేస్తున్నాయి విచిత్రమేటంటే సత్సంగ సందనంతో పాటు వెనకాతల ఇంకా ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు వారికి కూడా ఉండడానికి వసతుల కోసం భవనం నిర్మాణం సాగుతుంది మీలాంటి దాతల యొక్క సాహచర్యంతో సహకారంతో చక్కగా సాగుతున్నాయి ఇప్పుడే ఆ పండ్లు కూడా చూసి వచ్చిన చాలా ఆనందంగా ఉంది వచ్చే సంవత్సరం బహుశా అది పూర్తవుతుంది మనందరం ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో కూడా പാൽഗൊന്ന ബദരി വിശാല ഭഗവാൻ സേദ ജൈ ശ്രീമന്നാരായണ